గోకడం వల్ల కలిగే ప్రయోజనాలు పరిశోధనలో కీలక విషయాలు వెలుగులోకి. చర్మంపై దురద పెడితే గోకడం చాలా సర్వసాధారణమైన అలవాటు. ఎవరైనా ఏదో ఓ సందర్భంలో గోక్కుంటారు. దోమ కుట్టినా లేదా చర్మంపై మొటిమ అయినా మనం తరచుగా దానిని గోకడం ప్రారంభిస్తాం. గోకడం వల్ల కొన్ని ప్రయోజనాలే ఉన్నాయి. ఇటీవల ఒక పరిశోధన ప్రకారం గోకడం వల్ల చర్మంపై ఉండే హానికరమైన బ్యాక్టీరియా పరిమాణం తగ్గుతుంది. కానీ దీంతో పాటు కొన్ని ప్రతికూలతలు కూడా ఉండవచ్చు. గోకడం వల్ల ఎలాంటి ఉపశమనం లభిస్తుంది? మనం గోకినప్పుడు మన చర్మంపై కొంచెం నొప్పి ఉంటుంది. ఇది మెదడు దురద నుండి దృష్టిని మళ్లించడానికి సహాయపడుతుంది. ఈ ప్రక్రియ మెదడును సెరోటోనిన్ అనే హార్మోన్ను విడుదల చేయడానికి ప్రేరేపిస్తుంది. ఇది మనకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. అందుకే గోకడం వల్ల మనకు ఉపశమనం లభిస్తుంది. గోకడం వల్ల కలిగే ప్రయోజనాలు పరిశోధన ఏమి తెలిపింది? ఇది న్యూట్రోఫిల్స్ అని పిలువబడే తెల్ల రక్త కణాలను పెంచుతుంది. ఇది ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. మాస్ట్ కణాల పాత్ర శరీరంలోని మాస్ట్ కణాలు రోగనిరోధక వ్యవస్థలో భాగం. ఇది అలెర్జీలు, ఇతర ప్రతిచర్యలతో వ్యవహరిస్తుంది. మనం గోకినప్పుడు ఈ కణాలు ఒక రసాయనాన్ని విడుదల చేస్తాయి. ఇది వాపు, ఎరుపుకు కారణమవుతుంది. అయితే ఈ కణాలు బ్యాక్టీరియా నుండి కూడా రక్షిస్తాయి. స్టెఫిలోకాకస్ ఆరియస్ ఇన్ఫెక్షన్ నివారణ పరిశోధన ప్రకారం గోకడం వల్ల చర్మంపై ఉండే స్టెఫిలోకాకస్ ఆరియస్ అనే హానికరమైన బ్యాక్టీరియా పరిమాణం తగ్గుతుంది. ఈ బ్యాక్టీరియా చర్మ వ్యాధులు, ఫుడ్ పాయిజనింగ్, న్యూమోనియా వంటి సమస్యలను కలిగిస్తుంది. గోకడం వల్ల కలిగే నష్టాలు. గోకడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ పదే పదే చేస్తే అది హాని కూడా కలిగిస్తుంది. అధికంగా గోకడం వల్ల చర్మ గాయాలు, ఇన్ఫెక్షన్లు వస్తాయి. అలెర్జీ ప్రతిచర్యలు పెరగవచ్చు. చర్మం చికాకు, వాపు సంభవించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.